శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ మంగళవారం నాటి సరదా కథతో మీ ముందుకొచ్చేశాను. కథ పేరేంటంటే రూపాయి మింగేశాడు. కథా రచయిత శ్రీ మాడుగుల రామకృష్ణ గారు. ఇక కథలోకి ప్రయాణం చేద్దాం. ఒరే సుబ్బిగా, ఇంట్లోనే ఉన్నావా అంటూ సుబ్బారావు పడగ్గదిలోకి డైరెక్ట్గా వచ్చేశాడు పుల్లారావు. తువ్వాలు కట్టు కూర్చున్న సుబ్బారావు లేచి లుంగీ కట్టుకుని, ఏమిటి ఈ వేళప్పుడు దయచేశావు, పద హాల్లో కూర్చుని మాట్లాడుకుందామంటూ హాల్లోకి లాక్కెళ్లాడు పుల్లారావుని. అమ్మా భవానీ, నీ బంగారు చేత్తో కాస్త స్ట్రాంగ్గా కాఫీ ఒకటి పట్రా తల్లి, మీ ఇద్దరికీ శుభవార్త చెప్తా అంటూ సుబ్బారావు భార్య భవానీని కేకేశాడు పుల్లారావు. సిగ్గులేకుండా చక్కగా అడుగుతావురా నువ్వు అన్నాడు కొరకొరలాడుతూ సుబ్బారావు. కాఫీ తాగడానికి సిగ్గెందుకురా అర్భక సన్యాసి, పైగా నీ భార్య నాకు చెల్లెల్లాంటిది అన్నాడు వంటింటి వైపు చూస్తూ పుల్లారావు. లాంటిదే కాని సొంతం కాదుగా. సరే ఆ శుభవార్త ఏమిటో అఘోరించు అన్నాడు విసుక్కుంటూ సుబ్బారావు. కాఫీ రాని చెప్తా, అదిగో కాఫీ వచ్చేసింది, స్ట్రాంగ్గా ఉంది అంటూ త్రాగేసి, మీ ఇద్దరికీ శుభవార్త. ఒరే సుబ్బి, అప్పుడెప్పుడో మనకి రావాల్సిన అరియర్స్ శాంక్షన్ అయ్యి బిల్లు పాస్ అయ్యి రేపు ఆఫీసులో క్యాష్ ఇస్తారని ఎన్డీపీఏ ఫోన్ చేసి చెప్పాడు. 30,000 పుచ్చుకుంటానికి రెడీగా ఉండు, అదే శుభవార్త అంటూ జారుకున్నాడు. సుబ్బారావుకి ఎక్కడో కాలింది. ఈ వెధవ తన పెళ్ళాం ముందే డబ్బులొస్తాయని చెప్పాడు. ఇప్పుడు ఈ డబ్బుల మాట వినగానే భవానికి ఎక్కడలేని కోరికలు పుట్టుకొస్తాయి. ఇప్పుడేం చెయ్యాలి అన్న ఆలోచనలో పడ్డాడు. ఏమండి, బంగారం బాగా తగ్గింది. గ్రాముకు 10 రూపాయలు తగ్గితే కాసుకి 80 రూపాయలు తగ్గినట్లేగా. సంవత్సరం నుంచి చెవి కమ్మలు చేయిస్తానని దాటేస్తున్నారు. ఇక లాభం లేదు. రేపు సాయంత్రం బంగారం షాపుకు వెళ్దాం అంటూ జోరీగలా అరవడం మొదలెట్టింది. ఒరే పుల్లిగా, శుభవార్తంటూ కొంప ముంచావురా అంటూ పుల్లారావుని మనసులోనే తిట్టుకోవటం మొదలెట్టాడు సుబ్బారావు. అసలు ఈ డబ్బులు రాగానే పేకాట్లో బాకీలు, బ్రాందీ షాపులో బాకీలు తీర్చేద్దామనుకుంటే పుల్లిగాడు అనవసరంగా భార్య ముందు కుండబద్దలు కొట్టాడు. వాడి పీక నొక్కి చంపేయాలన్నంత కోపం వచ్చింది సుబ్బారావుకి. ఈ వార్త ఎలా పాకిందో గాని సుబ్బారావు తండ్రికి చేరింది. రాత్రి 10ంటికి ఫోన్ చేసి, ఒరే అబ్బి, డబ్బులొస్తున్నాయట, ఈసారన్నా కంటి ఆపరేషన్ సంగతి చూస్తావుగా, నేనెల్లుండి బయలుదేరి వస్తా అంటూ సుబ్బారావు ఏదో చెప్తున్నా వినిపించుకోకుండా ఫోన్ పెట్టేశాడు. ఏం చేయాలో తోచలేదు సుబ్బారావుకి. పెళ్ళాన్ని తండ్రిని ఎలా బురడి కొడదామన్నా పుల్లిగాడు వాళ్ళిద్దరినీ రెచ్చగొట్టి వదిలేసినట్టు అర్థమైంది. చెప్పలేని నీరసం ఆవహించింది సుబ్బారావుని. ఏం చెప్పి మాయ చేద్దామన్నా పక్కలో బల్లెల్లా ఈ పుల్లారావుగాడు పక్క సీట్లో తగలబడి తన ఆనుపానులు ప్రతిచర్యను కనిపెడుతూ ఉంటాడు సిఐడిలా. లాభం లేదు, ఏదో ఒకటి చెయ్యాలి అనుకున్నాడు సుబ్బారావు.
ఏం చెప్పి మాయ చేద్దామన్నా పక్కలో బల్లెంలా ఈ పుల్లారావుగాడు పక్క సీట్లో తగలడి తన ఆనుపానులు ప్రతిచర్యను కనిపెడుతూ ఉంటాడు సిఐడిలా. లాభం లేదు, ఏదో ఒకటి చెయ్యాలి అనుకున్నాడు సుబ్బారావు. మర్నాడు ఆఫీసులో అందరూ తీసుకున్నాక ఆఖరిగా డబ్బులు తీసుకుని ఎవరూ చూడకుండా అక్కడ అప్పుల వాళ్ల కంట పడకుండా వస్తున్న సుబ్బారావుని ఢీకొట్టాడు పుల్లారావు. హిహిహి అని నవ్వి డబ్బులేం చేస్తావ్ అన్నాడు వెకిలిగా నవ్వుతూ. మింగేస్తా అన్నాడు అక్కసుగా సుబ్బారావు. తథాస్తు అన్నాడు పుల్లారావు. వీడిదుంప తెగ, వీడిదసలే చండాలపు నోరు, అన్నంతా దొరుకుతుందేమో అని భయపడ్డాడు సుబ్బారావు. లెక్క పెట్టుకుని డబ్బులు జేబులో పెట్టుకుంటుండగా సెల్లు గొల్లున మ్రోగింది. ఏమండోయ్, చంటాడు రూపాయి బిళ్ళ మింగేశాడు, త్వరగా రండి, డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాలి అంటూ భవానీ అవతల నుంచి అరుస్తోంది. గుండెలు జారిపోయాయి సుబ్బారావుకి. సరే సరే వస్తున్నా, కంగారు పడకు అంటూ ఆఫీసులో పర్మిషన్ తీసుకుని ఇంటికి పరిగెత్తాడు సుబ్బారావు. ఇంటికి వెళ్లేసరికి చంటాడు ఎగశ్వాస దిగశ్వాసతో ఆయాసపడుతున్నాడు. వాణ్ణి ఆటోలో ఎక్కించుకుని డాక్టర్ దగ్గరకు పరుగులు తీశారా దంపతులు. అరగంట ప్రయత్నించిన ఆ డాక్టర్ లాభం లేదు, డాక్టర్ ధనీశ్వర్ దగ్గరకు తీసుకెళ్ళండి, లెటర్ రాసిస్తా అంటూ లెటర్ ఇచ్చారు. మళ్లీ అదే ఆటోలో ధనీశ్వర్ దగ్గరకు తీసుకెళ్లారు. అక్కడ జనం కుప్పలు తెప్పలుగా ఉన్నారు. అర్జెంటు కేసైతే 500 ఎక్కువ అని గద్దించి వసూలు చేశారు డాక్టర్ అసిస్టెంట్లు. మీరు బయట కూర్చోండి, మేం చూసుకుంటామని పిల్లాన్ని లోపలికి తీసుకెళ్లారు నరసమ్మలు. 5 నిమిషాల్లో ఒక నరసమ్మ హడావుడిగా వచ్చి, ఈ ఇంజెక్షన్లు మందులు మా మెడికల్ షాపులో తెండి అని హుకుం జారీ చేసి లోపలికెళ్ళింది. 500 చెల్లించి మందులు ఇంజెక్షన్లు తీసుకుని లోపలిచ్చాడు సుబ్బారావు. అసలు ఎందుకో అర్థం కాలేదు అతనికి. చిన్నప్పుడు తన తమ్ముడు అర్ధ రూపాయి బిళ్ళ మింగేస్తే తండ్రి వాణ్ణి ఒంగోపెట్టి మెడమీద ఒక్క గుద్దు గుద్దితే ఆ బిళ్ళ కంగున మోగుతూ కింద పడింది. మరి ఈ రోజుల్లో అలాంటి సాహసాలు చేయటమంటే భయం. ఓ గంట తర్వాత నర్సొచ్చి డాక్టర్గారు రమ్మంటున్నారండి అంది. బ్రతుకు జీవుడా అని లోపలికెళ్తే ఆయన కళ్ళెగరేస్తూ కోపంగా, పిల్లల చేతికి డబ్బులు ఇవ్వకూడదని తెలీదా? ఒక్కోసారి ప్రాణానికే ప్రమాదం. అతి కష్టం మీద కక్కించాను. చూస్తే చదువుకున్న వాళ్లా ఉన్నారు. బీ కేర్ఫుల్ ఇన్ ఫ్యూచర్ అంటూ ఓ పావుగంట క్లాస్ పీకాడు. అంతేగాక ఏదో పిల్లవాడి చేత కావాలనే రూపాయి మింగించినట్లు మెత్తగా కాదు గట్టిగానే చీవాట్లు వేసి మందలించాడు. ఆయన ఉపన్యాసం అయ్యాక కంపౌండర్ని చూసి కళ్లతోనే మాట్లాడాడు. అతను సుబ్బారావును పిలిచి కౌంటర్లో 10,000 కట్టండి. ఇవాళ రేపు అబ్జర్వేషన్లో ఉంచాలి. ఎందుకంటే ఇలాంటి పిల్లలకు వాంతులు రావచ్చు, కన్వల్షన్స్ రావచ్చు, ఫిట్లు జ్వరం లాంటివి, భయం వల్ల కండరాలు నరాలు బిగుసుకుపోవచ్చు. అయినా ఇవన్నీ మీకు చెప్పినా అర్థం కావు. పిల్లాన్ని రూమ్కి షిఫ్ట్ చేశాం వెళ్ళండి అంటూ ఎదురు ప్రశ్నలు వేయటానికి గాని, అనుమానాలు తీర్చుకునేందుకు కానీ ఏ మాత్రం అవకాశం ఇవ్వకుండా వెళ్ళిపోయాడు. ఆ రాత్రి పిల్లాడున్న గదిలో దోమల బాధలు భరించి పొద్దున్నే ఇంటికెళ్లేసరికి పులిమీద పుట్రలా అత్తగారు, మామగారు, బావమరిది కుటుంబం, మరదలి కుటుంబం బిలబిలమంటూ 10 మంది ఇంట్లో తిరుగాడుతున్నారు. నేనేనండి అర్జెంటుగా వాళ్ళని రమ్మనమని ఫోన్ చేశాను. 10 మంది పక్కనుంటే ధైర్యం కదా అంది భవానీ అమాయకంగా. ఇంతలో అత్తగారు, మామగారు మరో క్లాస్ పీకారు సుబ్బారావుకి. అంతమందిని చూడగానే భయం వేసింది సుబ్బారావుకి. కారణం, ఆ మనుషులు ఎవరింటికి వెళ్ళినా కనీసం 3 నెలలు దాటితే కాని బయటపడరు.
తలుచుకుంటేనే గుండె గుబేలంది. 2 రోజులు అబ్జర్వేషన్ అన్న డాక్టర్ వారం రోజులు దేకించాడు. ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయి వస్తున్నప్పుడు చేతులు చాపేవాళ్ళెక్కువయ్యారు. వాళ్ల మామూళ్లు వాళ్ళకివ్వక తప్పలేదు. ఇంటికొచ్చి లెక్క చూసుకుంటే తడిసి మోపెడయ్యి 20,000 దాటింది. బంధువుల 3 నెలల క్యాంపు లెక్క వేస్తే మరో 30,000 దాటింది. ఆ చిన్న ఇంట్లో పడకలకు ఇబ్బందై కొందరు మంచాల మీద, కొందరు మంచాల క్రింద చేరారు. మంచం క్రింద సుబ్బారావు పడక తప్పలేదు. జరిగినా జరగబోతున్న ఖర్చును తలుచుకుని నిద్రలో కెవ్వుమని అరిచాడు సుబ్బారావు. అందరూ కోపంగా జాలిగా పిచ్చివాణ్ణి చూసినట్టు చూసి గుర్రుపెట్టి నిద్రపోయారు. తెల్లవారితే భయపడుతున్న సుబ్బారావుకి మర్నాడు కూడా తెల్లవారింది. బ్రష్ చేసుకుంటున్న అతని దగ్గరకు పెళ్ళాం వచ్చి, ఏమండి ఏమిటో నిన్న రాత్రి నుంచి గోరు దగ్గర సలుపు మొదలైంది. గోరు చుట్టేమో అని అనుమానంగా ఉంది. నిమ్మకాయ తొడిగా కాసేపాగి డాక్టర్ దగ్గరికి వెళ్దాం అంటున్న ఆమె మాటలు వింటూ, నిన్న 20,000 మింగేశాడు, ఇవాళ 10,000 పిండేస్తాడు. ఓరు నాయనో, వచ్చిన డబ్బుకు రెక్కలొచ్చిపోగా మళ్ళీ కొత్త అప్పులు, ఇలాంటి మళ్ళీ కొత్త అప్పులు. ఇలాంటి కష్టాలు పగవాడికి కూడా వద్దురో అని అంటుంటే, అబ్బీ కంటి ఆపరేషన్కి వచ్చేశా, ముందా ఆటో అబ్బాయికి 50 కొట్టు అంటూ సుబ్బారావు తండ్రి ఇంట్లోకి ప్రవేశించాడు. కెవ్వుమని అరవబోయిన సుబ్బారావు నోట్లో నుంచి సౌండ్ రాలేదు. ఎదురుగా తదాస్తు అని నవ్వుతూ కనిపించాడు పుల్లారావు. విన్నారుగా ఈ మాడుగుల రామకృష్ణ గారి హాస్యకథ రూపాయి మింగేశాడు అనే కథను. వచ్చేవారం ఇటువంటిదే మరో మంచి కథతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. నమస్కారం.